ఈరోజు కామ్రేడ్ నీలం రామచంద్రయ్య గారి భవనాన్ని ఆవిష్కరించుకున్న ఇక్కడి బస్తీ కమిటీకి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ టీఓడబ్ల్యూ తరఫున కూడా అభినందనలు తెలియజేస్తూ, ఇప్పటి వరకు కామ్రేడ్స్ చెప్పారు. ముఖ్యంగా ఎన్ఆర్, కామ్రేడ్ ఎన్ఆర్ నీలం రామచంద్రయ్య గారు, ఆయన అప్పటి సమాజాన్ని, విద్యార్థి తరాన్ని, ఇంటలెక్చువల్స్ని ఎంత ప్రభావితం చేశారు, ఎంత నిబద్ధతతో ఆయన జీవించారు. ఆయన ఒక టీచర్గా విప్లవ రాజకీయాలకి ప్రతినిధిగా ఉండకముందు ఆయన ఒక టీచర్గా తను పనిచేసిన ప్రాంతంలో అప్పటి విద్యార్థుల నుంచి మొదలు పెడితే అప్పటి సమాజంలో తన చుట్టూ ఉన్న ప్రజానీకాన్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేశారు అని ఆయన గురించి విన్నాను. చాలామంది బడిపంతుళ్ళు చాలా ఎక్కువగా విప్లవ రాజకీయాలను కానీ మార్క్సిస్టు సిద్ధాంతాలను కానీ చెప్పడంలో చాలా మంచి పాత్ర పోషించారు. అట్లా పోషించినటువంటి వాళ్ళల్లో కామ్రేడ్ ఎన్ఆర్ చాలా ముఖ్యంగా మనం చెప్పుకోవాలి. ఎంత గొప్ప వ్యక్తి, ఎంత ఎంత అద్భుతమైన పాత్ర విప్లవోద్యమంలో అతనిది, అతని జీవితం ఎంత నిజాయితీతో నిబద్ధతతో కూడుకుంది, అది ఈ సందర్భంగా గుర్తు చేయడం. ఆయన పేరు పెట్టుకొని, భవనం మీద ఆయన పేరు పెట్టుకొని రెండు ఎమ్మెల్ పార్టీలుగా ఆయనని స్మరించుకోవడం అంటే ఆయన నిబద్ధతని, నిజాయితీని మనం స్వీకరించడమే. ఒక టీచర్గా తనకు అబ్బిన, అంటే ఒక గుండెలో జ్ఞానదీపం వెలిగినప్పుడు ఆ వెలుగుని అందరికీ పంచడం ఒక విఘ్నత కలిగిన వ్యక్తిగా, బుద్ధిజీవిగా చేయవలసింది. ఎటువంటి స్వార్థాలకి విప్లవ రాజకీయాలను నమ్ముకుంటే మాకేంటి లాభం, మేము ఎక్కడ బెనిఫిట్ కాకుండా ఉంటామని చూసుకోకుండా ఆ విప్లవ రాజకీయాలను ఆయనకి అర్థమయ్యాక, అబ్బినాక ఆయన ఒక టీచర్గా అదే చేశాడు, ఒక ఎమ్మెల్సీగా ఆయన అదే చేశాడు. విధానసభలో విప్లవ రాజకీయాలు బాధ్యత తీసుకుని విప్లవోద్యమ నిర్మాణాన్ని ఆ బాధ్యతను చేపట్టినాక, ముఖ్యంగా విద్యార్థి ఉద్యమాన్ని నిర్మించే బాధ్యత తీసుకున్నాక ఒకటా రెండా ఎన్ని చెప్పుకుంటే ఎన్ఆర్ గురించి మనం తక్కువ అవుతుంది. ఇవాళ మనం విద్యార్థి అమరులుగా చెప్పుకునే ఎందరినో తీర్చిదిద్దిన వ్యక్తి కామ్రేడ్ ఎన్ఆర్.
జంపాల లాంటి వాళ్ళను జార్జి మీద ప్రభావం లేకపోయినప్పటికీ ఆ తర్వాత కాలంలో ముఖ్యంగా జంపాలని ఆనాటి విద్యార్థి యువతరాన్ని అసలు పిఓ పీడిఎస్యు పిఓడబ్ల్యూ నిర్మాణాల్ని వాటికి రూపకల్పన చేయడంలోనే కామ్రేడ్ నీలం రామచంద్రయ్య గారి పాత్ర అమోఘమైంది. అటువంటి కామ్రేడ్ పేరు విప్లవోద్యమ నిర్మాణంలో కీలక పాత్ర, విద్యార్థి యువజన మహిళా సంఘాలని, ముఖ్యంగా విద్యార్థి మహిళా సంఘాలని నిర్మించినటువంటి చరిత్రని, అట్లాగే విప్లవోద్యమంలో ఆయన భాగస్వామ్యాన్ని గుర్తుపెట్టుకోవాలని ఆనాటి పార్టీ జిల్లా కమిటీ ఈ భవనానికి కామ్రేడ్ ఎన్ఆర్ పేరుని పెట్టాలని నిర్ణయించింది. దాన్ని ఈ రోజుకి కూడా డీవియేట్ కాకుండా ఆ రోజు పార్టీ పార్టీ కమిటీ ఒక ఒక ఆలోచించింది, సిబి రెడ్డి గారి పేరుతో కానీ ఇతరుల పేరుతో ఉన్నాయి, ఎన్ఆర్ పేరుతో ఒకటి ఉండాలి అని ఇక్కడ ఆ పేరు పెట్టాలనుకున్నప్పుడు పార్టీ డీసీ నిర్ణయించిన పేరుని ఇక్కడ ఉన్న కమిటీ ఆమోదించింది, అంగీకరించింది. ఆ మేరకే అప్పటికి ఇప్పటికీ కూడా అదే నిర్ణయాన్ని అమలు చేసినందుకు ఇక్కడ బస్తీ కమిటీకి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. పోతే ఈ బస్తీ ఒకరోజు వాళ్ళు చెప్తారు, ఇక్కడ ఉన్నారు బస్తీ కమిటీ నుంచి మాట్లాడడానికి ఇంకా ఉన్నారు కాబట్టి వాళ్ళు మొత్తం డీటెయిల్స్ చెప్తారు. ఒకటి మాత్రం నేను చెప్పాలనుకున్నాను, ఆటో యూనియన్ ఏర్పడినప్పుడు వాళ్ళకి ఎక్కడైనా నివాసాలు ఉంటే ఇంకా బాగా ఈ ఇంటి కిరాయిలు ఈ బాదరబందీ లేకుండా ఇంకా ఎక్కువ ఉద్యమాలకి తోడ్పడతారు. ఆనాడు ఉన్నటువంటి రవి, కన్నెగంటి రవి, భిక్షమయ్య అన్న వాళ్ళు ఆలోచించారు. ఈరోజు రవి ఉండాల్సింది, రవి పాత్ర కూడా ఆనాటి యూనియన్ నిర్మాణంలో కానీ ఈ బస్తీ సంబంధించి చాలా ఉంది చెప్పుకోవాల్సిన వ్యక్తి. కన్నెగంటి రవి వాళ్ళు ఎక్కడైనా ఒక వాళ్ళ కోసం చూద్దామని బయలుదేరారు. ఇక అదంతా పెద్ద చరిత్ర, వాళ్ళే చెప్పుకుంటారు, నాకు అక్కర్లేదు, ఉన్నారు కదా. కానీ ఒకటి మాత్రం నేను చెప్పాలనుకున్నాను, వీళ్ళకి ఇల్లు ఇవ్వాలి, ఎక్కడైనా వీళ్ళకి ఇల్లు ఏర్పాటు చేయాలి అన్నప్పుడు ఈ స్థలాన్ని గుర్తించడం, దాని వెనక చాలా ప్రాసెస్ ఉంది, నేను అంత డీటెయిల్స్లో పోను. ఇది గుర్తించాక ఎవరైతే ఈ స్థలం మనం తీసుకున్నామో పార్టీగా భిక్షమన్న మన ఆఫీస్లో కూర్చోబెట్టి, ఇప్పుడున్న మార్క్స్ భవన్లో కూర్చోబెట్టి మోటివేట్ చేసి అన్నీ జరిగాక అప్పుడున్న హోంమంత్రి దేవేంద్ర గౌడు మనకి స్థలం ఇచ్చిన పీడీ యాక్ట్లో పెట్టారు తీసుకుపోయి. అంటే ఈ స్థలం మనకి ఇచ్చేటువంటి సందర్భంలో ఈ చుట్టుపక్కల చాలా ఉన్నాయి ఈ స్థలాలు ఇవన్నీ, ఎక్స్ ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించినవి, ఆర్మీకి సంబంధించినటువంటివి, వీటిని వీటి వెనుక మొత్తం కూడా ఆర్థిక రాజకీయాలు, లావాదేవీలు, real estate, real estate mafia, మిలిటరీకి చెందినటువంటి భూముల్ని రకరకాలుగా అన్యాక్రాంతం చేశారు. అప్పుడున్న ఎంఆర్ఓలు, రెవెన్యూ వాళ్ళు, అక్కడున్న ల్యాండ్, ఇక్కడున్న ల్యాండ్ గ్రాబర్సు, ఇదంతా చాలా ఉన్నా మన జోలికి పార్టీగా మనకి ఇచ్చినందుకు మన జోలికి ఎవరు రాలా. కానీ దేవేంద్ర గౌడ్ మాత్రం ఆ మల్లారెడ్డి మీద కక్ష కట్టి ఆయనని పీడీ యాక్ట్లో పెట్టి ఏదో సందర్భంలో మనం వెళ్తే ఆ మల్లారెడ్డి అని మీరు చూస్తున్నారు, వాడినే మేము పీడీ యాక్ట్లో వేస్తామని మాట్లాడాడు దేవేంద్ర గౌడ్. అటువంటి స్థితిలో మేము ఏం చేయాలని పార్టీ రవణ భిక్షమన్న ఆలోచిస్తున్న సమయంలో, ఆ సమయంలో నేను కూడా వచ్చాను. అప్పుడే మనం ఇక మల్లారెడ్డి పీడీ యాక్ట్లో ఉండి వాని చుట్టూ తిరగడం మానేయాలి, మనము రంగారెడ్డి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మెమోరాండం ఇద్దాము అని చెప్పాను. అది కూడా అవుతుందా లేదో అని వీళ్ళు ఆలోచిస్తున్నప్పుడు ఇక్కడ నరేంద్ర ఉన్నాడు ఆ రోజు, ఆ సందర్భంలో ఉన్నాడు. నేను చెప్పాను, ఈ హైదరాబాదులో ఎందరో పట్టాల కోసం పోరాటాలు పోరాడుతున్నారు, ఎన్నో పార్టీలు కూడా అప్పటికి గుడిసెల పోరాటాలు పట్టాల కోసం ఎంతోమంది చేస్తున్నారు, మనం కూడా అట్లా చేద్దామనే ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చి ఆ మొదటి రిప్రజెంటేషన్ నా చేతులతో నేను రాశాను. ఈ బస్తీలో ఇక్కడ వీళ్ళకి పట్టాలు కావాలి అని మార్క్స్ భవన్లో కూర్చుని నా హ్యాండ్ రైటింగ్తో రాసినటువంటి ఆ రిప్రజెంటేషన్ అక్కడున్న ఆ రోజున్న టీంని కిరణు, నరేందరు, బాలనరసింహ వీళ్ళందరినీ తీసుకుని రంగారెడ్డి కలెక్టర్కి ఇచ్చి, ఆ తర్వాత ఎన్నిసార్లు బుల్డోజర్లతో వచ్చినా ఇక్కడున్న ఝాన్సీ కానీ పార్టీ కమిటీగా కానీ ఆనాటి డీసీ ఇక్కడున్న ఇక్కడ గుడిసెలు వేసుకుని పట్టాల కోసం నివాస హక్కుల కోసం పోరాడుతున్న వాళ్ళతో కలిసి ఆనాటి డీసీ డీసీ బాధ్యురాలుగా నేను ఉండొచ్చు కానీ అన్ని డీసీ నిర్ణయాలే. అట్లా బుల్డోజర్లకు అడ్డం పడుకున్నాం. ఎన్ని ఎన్ని రకాల స్ట్రగుల్స్ చేశామంటే వీళ్ళు ఇక్కడ ఉండకపోతే సిటీలో అందరికీ కిరాయిళ్ళు ఉంటాయి, ఇక్కడ గుడిసేస్తారు అంటే మనకు స్థలం ఉండాలి, గుడిసెను ఆపుకుందాం అనే పద్ధతిలో ఉంటే అట్లా కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళకే గుడిసె, ఇల్లు ఇవ్వడం కూడా లాటరీలు తీసి ఇచ్చారు. మనం మన ఇష్టాలు కాదు, ఎవరైతే సంసిద్ధత వ్యక్తం చేశారో ఆ సంసిద్ధత వ్యక్తం చేసిన వాళ్ళకి లాటరీలు తీసి అలాట్మెంట్స్ చేశాం. అంటే అక్కడ కూడా ఇదంతా రవి భిక్షమన్న ఆనాటి డీసీ చేసింది. అట్లాంటి అంటే ఒక ఎటువంటి అపార్థాలు రావకూడదు, అపోహలు ఉండద్దు, పార్టీ చాలా ఫెయిర్గా పారదర్శకంగా నిబద్ధత నిజాయితీతో చేసింది అని అడుగడుగునా కూడా అది ఓపెన్గా ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఆనాటి పార్టీ కృషి చేస్తుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడున్న వాళ్ళకు కూడా పార్టీ ఆ రోజు ఎట్లాంటి ఎఫర్ట్స్ పెట్టింది, ఎంత పారదర్శకతతో ఉంది, ఎంత నిబద్ధతతో పనిచేసింది తెలియాల్సిన అవసరం ఉంది.
అట్లా మొదటి దశ సంసిద్ధత వ్యక్తం చేసిన వాళ్ళకి లాటరీ తీసి ఇచ్చారు. సరే, మనకున్న పరిమితులు ఆ రోజుల్లో వంద గజాలు అనుకున్నాం మనము. అప్పటికే ఒక చర్చ వచ్చింది, యాభై గజాలకు కూడా సిటీలో జరిగే గుడిసె పోరాటాల్లో పట్టాలు ఇవ్వాలంటే అరవై గజాల మించి ఉండకూడదు. అట్లాంటి స్థితిలో కూడా యాభై ఇస్తే వాళ్ళకి సరిపోదు, వంద ఇస్తే వాళ్ళు కంఫర్టబుల్గా ఉంటారు అని ఆలోచించి ఆ వంద ఇవ్వడం జరిగింది. అప్పటికే ఈ రోకటిబండ రాముల బస్తీ కానీ చుట్టుపక్కల ముప్పై ముప్పై గజాలకు కూడా వేసి ఇరుకిరుకు అవి కూడా చూసినాం, ఇరుకిరుకు బస్తీ విలేజ్ కూడా చూసాం. కానీ ఉన్న వాళ్ళకైనా కంఫర్టబుల్గా ఉండాలని ఈ రకంగా మనం చేసుకున్నాం. ఇక్కడ ఈ బస్తీలో అందరూ ఏకతాటి మీదుగా ఉండడానికి పార్టీగా పెట్టిన కృషి, పార్టీ బాధ్యురాలుగా నేను ఇక్కడ ఒక్కొక్క జనరల్ బాడీ సాయంత్రం శనివారం పది ఈవినింగ్ మొదలు పెడితే ఆదివారం సాయంత్రం అయిపోయేది. పద్దెనిమిది గంటలు ఇరవై గంటల జనరల్ బాడీలు పెట్టేవాళ్ళం. చిన్న అపో కామ్రేడ్స్ మధ్య చిన్న ఘర్షణ కూడా ఉండకుండా ఎన్ని గంటలైనా కూర్చుని వాళ్ళ మధ్య ఉన్న విభేదాలను పరిష్కరించేవాళ్ళం. అట్లా ఎంతో కృషి చేసి ఒక్క తాటి మీద పార్టీ ఆశయాలకు ఆదర్శాలకు అనుగుణంగా ఇక్కడ మతం తీసుకురావడానికి వీల్లేదు, మతపరమైన పండగలు జరగడానికి వీల్లేదు, ఒక పార్టీ స్పిరిట్ని పార్టీ కల్చర్ని ఇక్కడ నిలబెట్టాలి అని చేసినటువంటి కృషి ఇంత అంతా కాదు. అందరూ ఐక్యంగా ఉన్న రోజున పార్టీ ఆదర్శాల ఆశయాలకు అనుగుణంగా ఈ బస్తీ ఉన్నది. చాలా ప్రభావం ఈ చుట్టుపక్కల కూడా ఎంతమంది ఎన్ని రకాలు చేసినా మన బస్తీ జోలికి రావడానికి సాహసించేవాళ్ళు కాదు. కూలగొట్టాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ రాజ్యం అంటే ప్రభుత్వం, మేము ఒక దశలో ఏమిచ్చామంటే హైదరాబాద్లో ఉన్న అక్రమ నిర్మాణాలన్నీ సంగతి చూసి అప్పుడు కానీ మా బస్తీకి రావద్దని కలెక్టర్కి నేరుగా వార్నింగ్ ఇచ్చిన సందర్భం కూడా ఉంది. ఆ రోజు నరేంద్ర కూడా ఉన్నాడు. మీకు ఆ చిన్న బస్తీయే దొరికిందా, మీరు హైదరాబాద్లో ఎన్నో ఉన్నాయి అక్కడ పోండి ఫస్ట్ అని చెప్పి ఛాలెంజింగ్గా కన్విన్స్ చేస్తూ యుద్ధం చేస్తూ ఈ పట్టాలను మనం సాధించుకున్నాం. ఆనాటి కమిటీ చాలా కష్టపడింది. మనం మనం ఇచ్చిన డైరెక్షన్ పాటించడానికి కూడా ఆ రోజున కిరణ్ కానీ నరేంద్ర కానీ వాళ్ళ మధ్య ఎన్ని విభేదాలు ఉన్నా బస్తీ కమిటీలో ఆ వాటిని అమలు చేయడానికి కూడా వాళ్ళు కృషి చేసింది ఒక వాస్తవం. అట్లా చేస్తేనే మనకి కరెంటు మీటర్, ఎలక్ట్రిసిటీ మీటర్స్ కానీ లేకపోతే హౌస్ నంబర్లు కానీ ట్యాక్సులు కానీ ఇట్లా చట్టబద్ధత అనేది ఏర్పడలేదు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంత కృషి తర్వాత ఇవాళ చాలా చిన్న విషయాలకి ఒక చుట్టూ ఇరుగు పొరుగు లేదా నైబర్స్లో వచ్చేటువంటి చిన్న చిన్న తగాదాలు ఉంటాయి కదా, వాటికి చాలా స్వార్థంతో, చాలా వ్యక్తిగత స్వార్థంతో ఒక యూనిటీ లేకుండా, యూనిటీ స్పిరిట్ లేకుండా వ్యవహరిస్తున్నటువంటి చూసి చాలా బాధతో ఏ స్పిరిట్తో ఈ ఈ బస్తీని మనం వేసాం, ఆ రోజు అన్నన్ని గంటలు ఎందుకు కష్టపడ్డాము, ఇవన్నీ కూడా దృ దృష్టిలో పెట్టుకోవాలి. స్వార్థంతో, చిన్న చిన్న హద్దులు కాడ స్వార్థంతో, ఆ కార్లు వెహికల్స్ పార్క్ చేసుకునే కాడ స్వార్థంతో వ్యవహరిస్తున్న తీరు చూసి చాలా మనస్తాపంతో నేను ఈ అంశం మాట్లాడుతున్నా. బస్తీ స్పిరిట్ని దృష్టిలో పెట్టుకుని ఏ స్పిరిట్తో ఈ బస్తీని సాధించుకున్నాం, ఇక్కడ ఈ మాత్రం ఈ ఇండ్లని మనం సాధించుకున్నాము మర్చిపోయి ఇవాళ చాలా మంది వ్యక్తిగత స్వార్థానికి గురై వ్యవహరిస్తున్నారు. దయచేసి ఈ బస్తీలో వ్యక్తిగత స్వార్థాన్ని వదిలివేయాలి అని కూడా నేను చెప్పదలుచుకున్నాను. రెండోది, రెండు ఎమ్మెల్ పార్టీల ఆధ్వర్యంలో ఇవాళ ఈ ఇనాగ్రేషన్ జరుగుతుంది. మీరు ఎవరైనా చివరి వరకు విప్లవ రాజకీయాల్లో కొనసాగకపోవచ్చు, అది వాళ్ళ వ్యక్తిగతమైన అభిప్రాయం, ఇష్టం. ఎవరు కూడా ఫోర్స్ చేస్తే విప్లవ పార్టీలో కానీ ఇంకోటి కానీ మనకన్నా త్యాగాలు చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మన శక్తి మేరకు మనం పనిచేస్తున్నాం. అట్లాగే విప్లవ పార్టీలో కొనసాగడం అనే విషయంలో వాళ్ళ వాళ్ళ సంసిద్ధతను బట్టి అది ఉంటుంది, అది వేరే విషయం. కానీ ఇక్కడున్న ఈ బస్తీకి ఉన్న ప్రత్యేకతని, ఈ బస్తీ వేసినటువంటి పార్టీల రాజకీయాల్ని గౌరవించడం ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళ బాధ్యత అనేది కూడా నేను చెప్పదలుచుకున్నా. మీ మీ వ్యక్తిగత జీవితాల్లో మీరు చూస్ చేసుకుని వెళ్ళిపోవచ్చు, కానీ ఇక్కడికి వచ్చే వరకు, ఈ బస్తీకి వచ్చే వరకు విప్లవ రాజకీయాలకి మనం కట్టుబడి దా ఆ స్పిరిట్కి లోబడి ఉన్నప్పుడే దాని దాని ప్రాధాన్యత ఉంటుంది, ప్రయోజనం ఉంటుంది. ఆ మాత్రమైన విజ్ఞప్తితో ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందనేది కూడా నేను భావిస్తున్నాను. ఈ ఆఫీస్ గురించి వస్తే, ఈ ఆఫీసు నిర్మాణం చేయాలి అన్నాక పార్టీ డీసీ ఆమోదించాక ఉదయం నేను ఒకదాన్ని బయట నుంచి వచ్చేదాన్ని, మిగతా వాళ్ళంతా ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు. ఉదయం ఐదింటికి ఆరింటికి బయలుదేరి వస్తే పొద్దున్నే ఏడు అయ్యే వరకు ఎవరెవరో రాజకీయ నాయకులు ఇళ్ళకి వెళ్ళి, ఒకసారి కాదు ఒక్కొక్కళ్ళ ఇంటికి పదిసార్లు వెళ్తే ఈ ఆఫీస్ ఏర్పడింది. ఇక్కడున్న బస్తీ కమిటీతో పాటు నేను చాలా ఆ రోజుల్లో మేము ఒక చిన్న బస్తీకి సంబంధించినటువంటి ఆఫీసులో నిర్మాణానికి బస్తీకి సంబంధించినటువంటి నాయకుల్ని తీసుకుని ఈ రాజకీయ నాయకుల చుట్టూ తిరిగి చేసినటువంటి శ్రమ అది మామూలుది కాదు. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని, అంటే ఈ ఆఫీసు ఇట్లా ఏర్పడటంలో ఇవన్నిటి వెనుక కూడా చాలా ప్లానింగ్ మేము చేసాం. ఆ రోజు పెద్దలు సలహాలు తీసుకుని ఈ అన్ని వాళ్ళ దగ్గర మెటీరియల్ తీసుకుని ఇదంతా చేసాం. దాన్ని ఇప్పుడున్నటువంటి కామ్రేడ్స్, ఇప్పుడున్న కమిటీ దాన్ని పూర్తి చేయడం అనే దానికి చాలా ఎఫర్ట్స్ పెట్టారు వాళ్ళు. అది అలా వదిలేయకుండా చాలా రోజులు పడావు పడి చాలా రోజులు యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా అడ్డాగా చాలా చెత్త పనులు చేయడానికి ఇది ఉపయోగపడుతుంటే అది చూ చూడలేక దాన్ని పూర్తి చేయాలని ముందుకొచ్చి ఇప్పుడున్న కమిటీ దీన్ని పూర్తి చేసింది. కానీ నేను చివరిగా ఏ స్పిరిట్తో మనం ప్రారంభించామో ఈ ఆఫీసు నిర్మాణాన్ని, అదే అదే స్పిరిట్తో తిరిగి ఈ ఈ ఆఫీసు మెయింటెనెన్స్ నిర్వహణ కూడా మనం అదే నిబద్ధతతో చేయాలా. దయచేసి వ్యక్తిగత స్వార్థం వద్దు, పార్టీల స్వార్థం కూడా వద్దు. వాటికి అతీతంగా మనం చేయగలుగుతాం. వాటికి అతీతంగా కూడా రెండు విప్లవ పార్టీలుగా ఉన్నా కలిసి ఒక ఆఫీసుని నిర్వహించగలుగుతాం, ఒక బస్తీని మెయింటైన్ చేయగలుగుతామని మనం ఒక ఆదర్శంగా నిలబడాల్సిన సమయంలో ఏవేవో జెండాలు వచ్చాయి, ఏవేవో రాజకీయాలు వచ్చాయి. ఎన్నికలు వస్తే ఓట్లకి డబ్బులు తీసుకుని ఎన్నికల్లో ఓట్లకు అమ్ముడు పోయేటువంటి స్థితి కూడా మనం చూస్తున్నాం. ఇటు ఈ బస్తీని అటువంటి చెత్త రాజకీయాలకి, ఓట్ల రాజకీయాలకి, పాలకవర్గ రాజకీయాలకి కేంద్రంగా ఎవ్వరూ మార్చొద్దు అని కూడా నేను అప్పీల్ చేస్తూ, ఆ విప్లవ స్పిరిట్ ఒక చిన్న బస్తీలో విప్లవ స్పిరిట్ దాటి పాలకవర్గ రాజకీయాలకి అవకాశం ఇచ్చినంత మాత్రాన వచ్చేది ఏం లేదు. ఈ బస్తీకున్న లెగసీ, ఈ బస్తీకున్న చరిత్ర, ఈ బస్తీకి పార్టీలకు ఉన్న చరిత్రని గౌరవించండి, మీ మీ రాజకీయాలు తెచ్చి ఇక్కడ ప్రయోగించకండి అని కూడా నేను అప్పీల్ చేస్తూ, ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఈ ఈ బస్తీలో నివాసం ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ స్పిరిట్ని గుర్తించండి, విప్లవోద్యమాన్ని గౌరవించండి. రెండు విప్లవ పార్టీల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి దాన్ని ముందు కూడా అదే ఐక్యతని, అదే కోఆపరేషన్ని, అదే సహకారాన్ని అందించుకుని అన్నీ కూడా మనం చేయగలిగి కలిసి చేయగలిగినవన్నీ కలిసి చేసుకుందాం. ఎవరికి వాళ్ళగా పార్టీల కార్యక్రమాలు, ప్రజా సంఘాల కార్యక్రమాలు ఉంటే అవి కూడా చేసుకుందాం. ఒక మాట మీద ఉండి రేపు ఏర్పడబోయే మరో బస్తీ కమిటీ ఏదైతే ఉంటుందో, ఇప్పుడున్న కమిటీకి టెన్యూర్ అయిపోతుంది, వేసుకున్న కమిటీ కూడా అంతే బాధ్యతగా ఈ బస్తీ ఏదైతే పెద్దలు మన మా ముందున్న వాళ్ళు మాకు అందించిన దాన్ని మేము తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాం. మేము ఇక్కడ ఉన్నటువంటి చాలామందిని తీర్చిదిద్దాం, మీరు కూడా దాన్ని నిలబెట్టడానికి ఇప్పుడు వరకు చేస్తున్నారు, భవిష్యత్తులో కూడా నిబద్ధతతో చెయ్యాలి. ఈ బస్తీని ఇట్లాగే అదే ఎన్ఆర్ పేరు పెట్టుకున్నాం, విప్లవ విప్లవ పార్టీకి చెందిన బస్తీగా ప్రగతి నగర్ అని పేరు పెట్టుకున్నాం. ఆ ప్రగతి నగర్ చరిత్రను అట్లాగే కొనసాగిద్దాం, దాని స్పిరిట్ని అట్లాగే కొనసాగిద్దాం. ఇవాళ సమాజంలో మన మనలాంటి శక్తుల అవసరం చాలా పెరిగింది. ఫ్యాసిజం రాజ్యమేలుతుంది, మనుషుల్ని పిట్టల్లా కాల్చి చంపేస్తున్నారు. మధ్య భారతం అంతా అక్కడ స్ట్రగుల్ చేస్తున్నారు బతకడానికి కోసం. జంగల్లో జల్ జంగల్ జమీన్ ఇజ్జత్ హమారా అని మధ్య భారతంలో మహిళలు అత్యాచారాలకు గురవుతున్నారు, పిట్టల్లా రాలిపోతున్నారు. ఇవాళ మన బాధ్యత కార్మికోద్యమంలో ఎంత ఉంది, విప్లవోద్యమంలో ఎంత ఉంది? మన చుట్టూ ప్రజలు హక్కులు కోల్పోతున్న సందర్భంలో పాలక వర్గాలు స్వార్థ రాజకీయాలతో అన్ని విలువలు దిగజారి, అనైతికంగా దిగజారి మొత్తం రియల్ ఎస్టేట్ మాఫియాలు, అడ్డమైనటువంటి చెత్త రాజకీయాలు మన చుట్టూ ఉన్నటువంటి దాంట్లో మనమన్నా ఒక విలువలతో బతుకుదాం, ఆ విప్లవ రాజకీయాలను బతికిద్దాం. ఈ సమాజానికి ఇక్కడి నుంచి ఈ బస్తీ ఒక కాంట్రిబ్యూషన్ ఇవ్వడంలో, భాగస్వాములు అవ్వడంలో ఒక పాత్రని పోషించాలని కోరుకుంటూ సెలవు.
చాలామంది చాలా విషయాలు చెప్పారు. ఒకప్పుడు ఈ బస్తీ వేసినప్పుడు ఇది ఆటో వాళ్ళ బస్తీ, ఐఎఫ్టియు ఆటో వాళ్ళ బస్తీ. ఈ బస్తీలో ఉన్న వాళ్ళంతా ఒక ఉద్యమకారులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యమాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, ఉద్యమాల నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళు ఆటో యూనియన్లో. అంటే ఆనాడు హైదరాబాద్లో నగరంలో ఉన్నటువంటి ఆటో కార్మికులందరికీ కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి యూనియన్ నడిపించినటువంటి కేంద్రంగా కలిగినటువంటిది ప్రగతి నగర్ ఆనాడు. అవాళ ఐఎఫ్టియు ఆటో యూనియన్ అంటే ప్రజలకు కూడా ఎంత విశ్వాసం అంటే, పిల్లల్ని బయటికి పంపించాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. స్కూల్ వేరే వాళ్ళు ఆటో ఎక్కిస్తే ఏమవుతుందో, ఆ ఐఎఫ్టియు ఆటో వాళ్ళు అయితే మా పిల్లల్ని భద్రంగా తీసుకెళ్తారు, భద్రంగా తీసుకొస్తారు. ఈ ఆ నిజాయితీతో వాస్తవానికి చాలా అవకాశాలు మన యూనియన్ నాయకులకి ఇచ్చారు. ఆ వచ్చిన అవకాశాలతో అనేక అవలక్షణాలు కూడా వచ్చినాయి. అంటే భద్రంగా తీసుకెళ్ళి తీసుకొచ్చారు, కానీ ఈ పిల్లల్ని ఇప్పుడు తక్కిన వాళ్ళకి లేనటువంటి అవకాశాలు కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాకపోవడం అనేటువంటిది అది కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. మనలో మనకు కూడా ఒక వ్యత్యాసాలు ఏర్పడేటువంటి ఒక అవకాశాన్ని కూడా ఆనాడు మనకి ఇచ్చింది. అట్లా ఇవ్వడం వల్ల దానివల్ల అంటే ఎంత ఆదర్శవంతంగా, ఎంత ఆదర్శయుతంగా ఒకనాడు ఈ బస్తీ లేకపోతే చుట్టూ బస్తీలు లేవు. మనం కూల్చినా కాల్చినా ఏం చేసినా ఇక్కడే కూర్చొని ఉన్నాం. మనల్ని చూసి ఆ తర్వాత అందరూ వచ్చి నిలబడ్డారు. ఇవాళ అరవై, ఒకప్పుడు మరి నాకు తెలిసి ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం అరవై నాలుగు బస్తీలు, ఇప్పుడు ఎన్ని బస్తీలు ఉన్నాయో తెలియదు. ఈ బస్తీలన్నీ కూడా నిలబడడానికి పునాది అయినటువంటిది ప్రగతి నగర్ బస్తీ.
ఇవాళ ప్రగతి నగర్లో వేసింది మనం నలభై ఇళ్ళే, కానీ ఇవాళ రెండు వందల యాభై ఇళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ప్రగతి నగర్ పేరుతో, ప్రగతి నగర్ సంఘం పేరుతో నడుస్తున్నటువంటిది ఉంది. అంటే ఒక ఆదర్శవంతమైనటువంటిది. అట్లాంటి ఆదర్శవంతమైనటువంటి దానిలో రకరకాల అభిప్రాయాలు రకరకాలు రావచ్చు, ఎవరికైనా అభిప్రాయాలు రావచ్చు. రావడంలో మనం ఇబ్బంది పడాల్సినటువంటిది పని లేదు. కానీ వచ్చినటువంటి అభిప్రాయాలను సక్రమంగా పరిష్కరించుకునే వైపు మనం పోతున్నామా లేదా అనేటువంటిది కూడా మనం నిరంతరం పరిష్కరి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నాయకత్వంగా ఉన్నటువంటి వాళ్ళు ఏ పని చేసినా దాని ప్రభావం కార్యకర్తల మీద ఖచ్చితంగా ఉంటుంది. ఆ ప్రభావం చాలా మంది మీద కూడా పడింది. పడి ఒక రకమైనటువంటి ఒక ఒక అవిశ్వాసాన్ని కూడా కొంత ఇదే దానికి గురైనటువంటిది మనకి కనబడింది. దాని నుంచి మనం ఎట్లా బయటపడాలి? ఈ బిల్డింగ్ కట్టినప్పుడు మొదట్లో కష్టపడ్డారు, కానీ డబ్బు సేకరణ కోసం ఈసారి అంతగా కష్టపడలేదని చెప్తాను నేను. డబ్బు సేకరణ కోసం, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉన్న గుణదళాలను తీసుకుని డబ్బులు ఇచ్చారు, నిర్మాణం చేశారు. ఆనాడు ఎంత కష్టపడ్డారు, ఒక రెండు మూడు అంతస్తుల పునాదిని ఇక్కడ వేసుకోవడానికి, గోడలు నిర్మించడానికి చాలా ఆనాడే పదిహేను లక్షలు పన్నెండు పదిహేడు లక్షల దాకా సమీకరించి చేసినటువంటిది ఉంది. అయినా సంతోషం, మనం అందరం కలిసి ఉండాలి. కలిసి ఒక నిర్మాణాన్ని ఏర్పరచుకున్నామంటే ఆనాడు ఎట్లయితే ఒక కేంద్రంగా ప్రగతి నగర్ ఉందో భవిష్యత్తులో కూడా అలాంటి కేంద్రంగానే నిలబడాలి. ఈ చుట్టూ ఉన్నటువంటి అన్ని బస్తీలకు కూడా అలాంటి మన నుంచి భరోసా వాళ్ళకు ఉండాలి. ఎందుకంటే వాళ్ళకంటే కొద్దిగో గొప్ప చైతన్యయుతంగా మనం ఆలోచిస్తున్నామని అనుకుంటున్నాం కనుక, చైతన్యయుతంగా ఉన్నామనుకుంటున్నాం కనుక అలాంటి భరోసాని ఇవ్వడానికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నిజంగా కిరణ్ చాలా కృషి చేశాడు. కిరణ్ కృషి చాలా ఉంది. ఆయన ఇప్పుడు లేకపోయినా కూడా ఆ కుటుంబం నుంచి ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా బస్తీ ఏర్పరిచినప్పుడు ఇది మూడో తరం ఇప్పుడు వస్తున్నటువంటి వాళ్ళు. తొంభై తొమ్మిదిలో ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలు ఇవాళ మూడో తరం. ఆనాడు చిన్న పిల్లలుగా మాతో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి పిల్లలు కూడా అయ్యారు. ఈ మూడు తరాల్లో మనం ఎంతవరకు నిలుపుకోగలిగినాం, ఎంతవరకు మన వైపు ఆ తరం వరకు అంటే ఆనాడున్న చిన్న పిల్లల వరకు మనం ఏం చేసాం, కల్చరల్ ప్రోగ్రామ్స్లో కానీ ఇతర వాటిల్లో కానీ ఇతర అలవాట్లు పడకుండా చూసుకోగలిగాం. కానీ ఇప్పుడు చూసుకోలేకపోతున్నారు మన వాళ్ళు. అలాంటివి మనకి చాలా వినిపిస్తున్నాయి, చాలా కనబడుతున్నాయి. అందుకోసము ఇలాంటి జాగ్రత్తలన్నింటినీ కూడా బస్తీలో ఉన్న వాళ్ళు చూసుకోవాలి, తెలుసుకోవాలి. తెలుసుకొని మనం దీనిని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించాలి. చుట్టూ ఉద్యమాలకు ఒక కేంద్రంగా ఈ ఆఫీసు ఉపయోగపడాలనేటువంటిది భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మీరందరూ కూడా ఇవాళ ఎంఎల్ పార్టీ ఆవిర్భావ దినం సందర్భంగానే దీన్ని ఓపెన్ చేయాలని అనుకున్నాం. ఇందుకు ఆ స్ఫూర్తితో ఎవరైతే నీలం రామచంద్రయ్య గారు ఉన్నారో ఆయన ఒక విద్యార్థి ఉద్యమానికి నాయకుడిగా ఉంటే ఆయన ఆధ్వర్యంలో విద్యార్థి ఉద్యమంలో ఉన్న వాళ్ళంతా కూడా ఆనాడు రాష్ట్ర పార్టీకి నాయకత్వం వహించే నాయకులుగా తయారయ్యారు. నాయకులుగా తయారు వాళ్ళందరూ అయ్యారు. ప్రతి జిల్లాకి పీడిఎస్యు వాళ్ళే అక్కడికి వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి పనిచేసినటువంటి పరిస్థితి ఆనాడు మనకు ఉంది. అలాంటి పరిస్థితిని తిరిగి మనం పునర్జీవింప చేసుకోవడానికి ఇది ఒక కేంద్రంగా ఉండాలని, అలాంటి ఆలోచనలు మీరు అందరూ చేయాలని ఆశిస్తూ ధన్యవాదాలు.